ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవితోటి మాట్లాడి కర్ణుడితోటి రథమెక్కించుకుని తన పాండవుల పక్షానికి రమ్మనమని చెప్పినప్పటికీ అతను వినకపోతే కర్ణుడు కృష్ణుడు రథాలు ఎక్కి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ హస్తినాపురంలో విదురుడు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ, యుద్ధం సంభవిస్తుందని ఏ విధమైన అనుమానము లేకుండా తేటతెల్లం అయిపోయింది. శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా వచ్చి చెప్పవలసిన మాటలు చెప్పినా కూడా ఆ హితవాక్యాలను వినలేదు కనుక దుర్యోధనాదులు యుద్ధంలో మడిసిపోతారు. పాండవుల శక్తి సామర్థ్యాలు వీళ్ళకు తెలియడం లేదు. పాండుకుమారులు ఎన్ని కష్టాలు అనుభవించినా ఇప్పటికీ సహనం పట్టి శాంతిని అభిలషించారు. దుర్యోధనాదులకు తోబుట్టువులు అవడమే వాళ్ళు చేసుకున్న దురదృష్టం. రాజ్య సంపద కోసం మడిసిపోవడానికి సిద్ధపడుతున్నారు. దుఃఖరహితమైన విషయం యుద్ధం లేకపోవడం. ఇప్పుడు భీష్మ, ద్రోణ, కృప, కర్ణుల వీరావేశం తగ్గించడం ఎవరికీ సాధ్యం కాదు. ఏ కారణం చేతనైనా భీష్మ, ద్రోణ, కృపాచార్యులను శాంతి పొందేటట్టుగా చేయవచ్చునేమో కానీ ఎప్పుడూ భీమాదుల మీద కోపంతో రగిలిపోయే లక్షణం ఉన్న కర్ణుడు శాంతించడు కనుక యుద్ధం ఆగదు. చాలామంది యోధులకు యుద్ధం చేయాలని లేదు, శాంతిని కోరుకుంటున్నారు వాళ్ళు. యుద్ధం జరగకూడదని పెద్దలు అనుకున్నా ప్రధానంగా కర్ణుడు అంగీకరించడని చెప్పి వెళ్ళిపోయాడు. ఏకాంతంలో కుంతీదేవి చాలాసేపు ఆలోచించి, కర్ణుడు నా కుమారుడు, ఈ సంగతి తెలియక పాండవుల మీదకు యుద్ధానికి వెడుతున్నాడు. ఏకాంతంగా కర్ణుణ్ణి కలిసి నువ్వు నా కుమారుడివి, పాండవులకు అగ్రజుడువని తెలియచెప్పి వారి మీద ప్రేమ కల్పిస్తానని, దానివలన కర్ణుని మనసు మారి పాండవుల వైపు మారడానికి సిద్ధపడితే యుద్ధం అవుతుంది. భీష్మద్రోణాదులు యుద్ధానికి సిద్ధంగా లేరు, వారి శాంతిని కోరుతున్నారు. కర్ణుని చూసుకుని దుర్యోధనుడు కాలు దువ్వుతున్నాడు. కర్ణుడు పాండవుల వైపు తిరిగిపోతే సుయోధనుడు యుద్ధానికి రాడు. అందరికీ శాంతి కలుగుతుంది. ఈ రహస్యం దాచి సాధించేది ఏదీ లేదు. ఇప్పుడు రహస్యాన్ని బహిర్గతం చేయాలనుకుని గంగానదికి కర్ణుడు అనుష్ఠానం చేయడానికి వెళ్ళి జపం చేసుకుంటున్న సమయంలో వెళ్ళి ఆయన వెనకాల వెళ్ళి కూర్చుంది. అంటే ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని ఆలోచించాలి. ఏంటంటేనండి, కృష్ణ పరమాత్మ మహానుభావుడు, కుంతీదేవి మహాసాధ్వి, ఆవిడ మహా ఇల్లాలు కదండి. వీళ్ళు అసలు ధర్మంగా ఉండాలి అంటే ఇంకేం మాట్లాడకూడదు. నిజంగా కర్ణుణ్ణి తమ వైపుకి తిప్పుకోకూడదు. కానీ కర్ణుణ్ణి తన వైపుకు పాండవుల వైపుకు తిప్పుకోవడానికి ప్రయత్నించినటువంటి కృష్ణ పరమాత్మ కర్ణుడి యొక్క సౌశీల్యం, గొప్పతనం, మంచి గుణాలు, ఆయన యొక్క దయ, ఆయన యొక్క ప్రేమ, అభిమానం అన్నీ కూడా లోకానికి తెలియాలని కర్ణుడితో ఆ రకంగా మాట్లాడాడు అని పెద్దలందరూ అన్నారు. సరే, ఇక మరి కుంతీదేవి ఆవిడ ఇప్పటి వరకు కర్ణుడు ఎప్పుడు చెప్పాలండి ఆ విషయం? ఎప్పుడైతే అర్జునుడితోటి యుద్ధానికి ఆయన వచ్చాడో ఆ కవచకుండలాలు చూసి తన కుమారుడే అని ఎప్పుడైతే సభలో తెలుసుకుందో అప్పుడే ఆవిడ వెంటనే లేచి, నీవు నా కుమారుడివి, నేను ఫలానా తప్పు చేసినందువల్ల అలాగ నీవు అక్కడ పెరగవలసి వచ్చింది అని వెంటనే చెప్పాలి. అప్పుడు చెప్పకుండా ఇప్పుడు యుద్ధం వచ్చేసి తన కుమారులు ఏమైపోతారో ఈ కర్ణుడి వల్ల అన్న భయంతో పాండవుల వైపు తిప్పుకోవాలని కర్ణుణ్ణి అడగడానికి వచ్చింది అంటే అది దాంట్లో ఎంతో స్వార్థం ఉందనే మనకు తెలుస్తోంది కదండి. తన పిల్లల పట్ల స్వార్థం ఉంది అంటే కర్ణుడి పట్ల కూడా స్వార్థం చూపించాలి. కానీ ఈవిడ కర్ణుడితోటి ఏం మాట్లాడింది అనే విషయాన్ని తెలుసుకున్నాక మనం ఒక నిర్ణయానికి వద్దాం, అంతేగాని ముందే ఎందుకు కంగారు పడిపోవడం. కాబట్టి ఆవిడ ఆయన వెనకాల కూర్చుంది. జపం పూర్తయిన తర్వాత నాలుగు దిక్కులా చూస్తూ వెనక ఉన్న కుంతీదేవిని చూసి సంభ్రమాచార్యాలను పొందాడు కర్ణుడు. కనపడిన కుంతీదేవి దగ్గరికి వచ్చి తన గోత్రము తన రాధేయుడని గోత్రనామాలతో చెప్పి నమస్కారం చేసి, అమ్మా ఏం పని మీద వచ్చారు, నేను ఏం పని చేయాలని అడిగితే ఆమె రహస్యంగా మాట్లాడుతూ అంది, నేను కుంతిభోజుని ఇంట్లో కన్యగా ఉన్న సమయంలో సూర్యభగవాని అనుగ్రహ విశేషం చేత నిన్ను కన్నాను. నువ్వు కన్యకు పుట్టినవాడివి. నేను పాండురాజుని వివాహం చేసుకున్న తర్వాత ధర్మశాస్త్ర ప్రకారం పాండురాజు గారి పెద్ద కుమారుడివి. పాండవులలో పెద్దవాడివైన నీకు రాజ్యం దక్కుతుంది. కౌరవులు కానీ పాండవులు కానీ నీకు విధేయులై ప్రవర్తించాలి. నువ్వు నా కుమారుడు అన్న సత్యాన్ని గుర్తెరిగి పాండవుల వైపుకు వచ్చి ఈ అఖండ సామ్రాజ్యాన్ని పరిపాలించమని అనగానే సూర్యబింబం నుంచి ఆమె చెప్పుతున్నది నిజం. నాకు కుంతీదేవికి నాకు జన్మించిన వాడివి నువ్వు. ఆమె చెప్పినట్టు నడుచుకుని వృద్ధిలోకి రావాల్సింది. అది నీకు మేలని వాణి వినపడింది. అంటే సూర్యభగవానుడు కూడా చెప్పాడు, నీవు నాకు కుంతీదేవికి పుట్టినవాడివి కాబట్టి మారిపో పాండవుల వైపు అని. దానికి కర్ణుడేమన్నాడో తెలుసా అండి? అమ్మా, నువ్వు చెప్పింది సత్యమే అయినప్పటికీ నేను ఒకటి చెప్తాను విను. నేను కడుపున పుట్టిన పరమ యథార్థం కావచ్చు. నేను నీ కడుపున పుడితే ఎటువంటి సంస్కారాలు చేయాలో అవి చేయలేదు, అలా పెంచలేదు. ఇహపర సుఖాలని వదిలిపెట్టి నీ కుమారుడనని నేను రావడం సరైన విధానాన్ని కాదు. సూర్యభగవానుని అనుగ్రహ విశేషం చేత నేను జన్మించినప్పటికీ కూడా నా పుట్టుక పరమ రహస్యంగా ఉండిపోయింది తప్ప యథార్థంగా నేను ఇంత వైభవాన్ని సంతరించుకున్నవాడనన్న విషయం ఎప్పుడూ ఎవరూ ప్రకటన చేయలేదు. ఇప్పుడు వెల్లడి చేయడం వల్ల వచ్చే ప్రయోజనమూ లేదు. వెల్లడి చేయకుండా ఉండడమే మంచిది. పడవలసిన కష్టాలన్నీ నేను పడ్డాను. నా జనన వృత్తాంతం ఎప్పుడు బయటికి రావాలో అప్పుడు రాలేదు. ఎప్పుడూ అర్జునుడికి శత్రువుగానే పెరిగి పెద్దవాడినయ్యాను. అర్జునుడితో యుద్ధం చేయవలసిన సమయం ఏర్పడిన తర్వాత దుర్యోధనాదులు వదిలిపెట్టి అర్జునుడి వైపు వెళ్ళిపోతే నాకు ఇంకొక అప్రతిష్ట వస్తుంది. కుంతి, నీకు సూర్యులకు పుట్టినటువంటి కొడుకునని అర్జునుని పరాక్రమానికి భయపడి అటు చేరిపోయాడని అంటారు. నువ్వు వచ్చి విషయం చెప్పినందువలన వెళ్ళాలని అనరు. ఇన్నాళ్ళు చెప్పలేదు, జరగవలసినది జరిగిపోయింది. ఈ స్థితిలో చెప్పి ఉపయోగం లేదు కనుక ఈ రహస్యాన్ని బయటకు చెప్పవద్దు. నీ గుండెలలోనే దాచుకో. యుద్ధం దగ్గరకు వచ్చిన ఈ సమయంలో కురుపతిని విడిచిపెట్టడం నా వలన సాధ్యమయ్యే పని కాదు. ఇన్నాళ్ల నుంచి ఆ తిండి తిని జీవిస్తున్న నేను విశ్వాసాన్ని ప్రకటన చేయవలసిన సమయంలో కృతజ్ఞుడనైన నేను ప్రవర్తించలేను అన్నాడు. ఎంత ధర్మయుక్తంగా చెప్పినా ఈ సందర్భంలో ఇంకొకలా ప్రవర్తించి నా అంతరాత్మకు వ్యతిరేకంగా నడవలేను. నువ్వు ప్రతిపాదించినట్లు నేను చెయ్యలేను. నువ్వు చాలా పెద్ద కార్యభారంతో నా దగ్గరకు వచ్చావు. మనసులో కపటం లేకుండా త్రికరణ శుద్ధిగా చెబుతున్నాను. యుద్ధంలో ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు నా చేతికి చిక్కినా వాళ్ళని చంపను. అర్జునుడు దొరికితే మాత్రం వదలను. మొదటి నుంచి నాకు అతని మీద అంత కోపం ఉన్నమాట యథార్థం. అర్జునికి నాకు యుద్ధం జరిగి చంపగలిగితే చంపేస్తాను అన్నాడు. అసలు నిజంగానండి భారతంలో చాలా బాధాకరమైనటువంటి పాత్రలు అంటే వ్యక్తులు ఎవరు అంటే కర్ణుడు, కుంతీదేవేనండి. కర్ణుడు ఎంత మంచి రాజకుటుంబంలో పుట్టినవాడండి. కానీ ఆమె కన్యగా ఉన్నప్పుడు చేసిన చిన్న పొరపాటు వల్ల, ఆ మంత్రం ప్రభావం ఉందో లేదో తెలుసుకుందామనే చిన్న ఆలోచన వల్ల కర్ణుడు పుట్టడం, అతన్ని పెట్లో పెట్టి గంగలో వదిలేయడం, వాళ్ళెవరో పెంచుకుంటే ఇప్పుడు యుద్ధ సమయంలో మళ్ళీ నా కుమారుడివి అంటూ వెళ్ళడం, ఆ తర్వాత కూడానండి కర్ణుడికి ఎన్ని శాపాలో యుద్ధంలో గెలవకుండా ఉండడానికి, యుద్ధ సమయంలో ఏ ఒక్క బాణము ప్రయోగం చేయడానికి లేకుండా అయిపోయేటటువంటి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు ఆ జన్మ ఎందుకా అనిపిస్తుంది. దుర్యోధనుడి దగ్గర ఉన్నటువంటి కొంతకాలం కొంత రాజ భోగాలు ఏమైనా అనుభవించాడేమో కానీ కర్ణుడు పడిన బాధలు, అతను పొందిన అవమానాలు అంతా ఇంత కాదండి. అలాగే కుంతీదేవి ఏదో సంతోషంగా పాండురాజును వివాహం చేసుకుంది అనుకోవడానికి మనస్సులో మొట్టమొదటి చేసిన తప్పిదం అది మనసులోంచి పోతుందా అండి? ఎప్పటికీ పోదు. సరేలే ఏదో కాపురం చేసుకుంటున్నామంటే ఆవిడికి సవితి వచ్చేసింది. సవితికి కూడా తన మంత్రోపదేశాన్ని చేసి పిల్లలకు అనేటట్టుగా చేసింది. సవితి వెళ్ళిపోయింది, భర్త వెళ్ళిపోయాడు. ఆ పిల్లల్ని తన పిల్లల్ని కలిపి పెంచుకుంది. పిల్లలు అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయారు, జూదంలో ఓడిపోయారు. ద్రౌపదీదేవి అవమానాన్ని పొందింది. ఇన్ని బాధలు పొందినా వాళ్ళు కుంతీదేవిని తీసుకెళ్లకుండా అక్కడే ఉంచారు. ధృతరాష్ట్రుడు పెట్టినటువంటి ఎంగిలి మెతుకులు తిని బతికాను అంది ఆవిడ. అంటే ఎంత బాధపడుతూ ఆ 13 ఏళ్ళు ఆవిడ ఎంత దుర్భరమైన జీవితాన్ని పడిందో చూడండి. ఎవరైతే తన పిల్లల్ని అడవులకి పంపించేశాడో వాడు పెట్టిన తిండే తింటూ ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత యుద్ధంలో పిల్లలు గెలుస్తారని తెలిసిన ఒక పక్క భయం, కర్ణుడు ఎక్కడ పిల్లల్ని చంపేస్తాడో, కాబట్టి కర్ణుడిని తన వెంపుకి తన పిల్లాడని ఇప్పుడు చెప్పేస్తే ఆ పాండవుల ఐదుగురిని ఇతనిని కూడా దక్కించుకోవచ్చేమో, అందరినీ ఆరుగురిని కలిపి తను సంతోషంగా ఉండొచ్చేమో అనుకుంది. ఆఖరికి కర్ణుడు కూడా తన మాటను వినలేదు, కానీ ఒక అభయాన్ని ఇచ్చాడు. ఈ రకంగా కుంతీదేవి కూడా ఎంతో వ్యధ చెందినటువంటి ఈ పాత్ర కలిగినటువంటి ఆవిడ భారతంలో ఒక దుఃఖభరితమైన జీవితాన్ని భరించినటువంటి వ్యక్తి. కాబట్టి కర్ణుడి జీవితం చరిత్ర, కుంతీదేవి యొక్క చరిత్ర మనం చదువుకుంటే అయ్యో ఇంత చిన్న చిన్న విషయాలకి ఇంత ఇంత బాధలు పడ్డారే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కర్ణుడు ఇంకా కుంతీదేవితో మాట్లాడుతూ అన్నాడు, అమ్మా, యుద్ధంలో సవ్యసాచి చేత చచ్చిపోవడం కూడా అంతటి మహావీరుడితో యుద్ధం చేసి చనిపోయాడన్న కీర్తి, అర్జునుని నేను చంపినా కీర్తి కలుగుతుంది. ఒక్కటి మాత్రం నిజం, అర్జునుడు చనిపోయి నేను బతికినా నీకు ఐదుగురు కొడుకులు, అర్జునుడి చేతిలో నేను చనిపోయినా ఆ ఐదుగురు కొడుకులు ఉన్నారు. నీ జీవితంలో ఆరుగురు కొడుకులు ఉండే అవకాశం లేదు. నేనో అర్జునుడో ఎవరో ఒకళ్ళం మాత్రమే ఉంటాం. ఇద్దరూ ఉండేది సాధ్యమయ్యే విషయం కాదని కుంతీదేవితో చెప్పేశాడు. ఇది భగవత్ సంకల్పం, దీనిని మార్చడం ఎవరి వలన సాధ్యం కాదని దుఃఖాన్ని పొంది నువ్వు ఇచ్చిన మాట మాత్రం మర్చిపోవద్దని ఆయనకి గుర్తు చేసి, యుద్ధంలో అర్జునుడిని చంపడానికి ప్రయత్నిస్తానని అన్నావు, దానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు అన్నది. బహుశా కుంతీదేవికి కూడా అర్జునుడి చేతిలో కర్ణుడు మరణిస్తాడు అనేటటువంటి నమ్మకం ఉండి ఉంటుంది. ఎప్పటికీ నేను ఐదుగురు బిడ్డల తల్లిని అన్నమాట ఆవిడలో లోపల లోపల కాల్చేస్తూ ఉండి ఉంటుంది. కర్ణుని కౌగిలించుకుని వీడ్కోలు తీసుకుని బయలుదేరుతుంటే ఆమెకి నమస్కారం చేశాడు. నేను చేయగలిగినది చేశానని కర్ణుడు సంతోషించాడు. నలుగురి కొడుకులను రక్షించుకోగలిగానని ఆవిడ సంతోషించింది. అంటే ఉన్నదానితో తృప్తి పొందడం అంటే ఇదే కదండి. చేసిన పొరపాట్లని చెప్పుకోగలిగేటటువంటి విషయమా కాదు, నలుగురిలోనూ చెప్పుకోలేరు. చెప్పుకున్నవాడు నేను ఆ సాయం చేయలేనన్నాడు. కాబట్టి కృష్ణ పరమాత్మ చెప్పినా కర్ణుడు మారలేదు, కుంతీదేవి చెప్పినా కర్ణుడు మారలేదు. అంటే స్నేహితుడి పట్ల ఎంత మంచి అభిమానాన్ని ప్రేమతో ఉన్నాడో ఇక్కడ మనకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరూ అలా సంతోషంతో వెళ్ళిపోయారు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఉపప్లవ్యాన్ని చేరుకుని ధర్మరాజాదులను కూర్చోబెట్టి కురుసభలో జరిగిన వృత్తాంతాన్ని, విశేషాలని, సంధి కుదరకపోవడం అన్నిటినీ వివరించి చెప్పాడు. ఇంకా యుద్ధం చేయడం వినా మార్గం లేదు, యుద్ధ సంబంధంగా చేయవలసిన ప్రయత్నాలని ప్రారంభం చేయమని చెప్పాడు. అన్నిటికన్నా అత్యంత ప్రధానం ముందు సర్వసైన్యాధిపతిని నియమించాలి అన్నాడు.
అర్జునుడు దృష్టద్యుమ్నుని పేరు ప్రతిపాదించాడు. ద్రుపద మహారాజు ద్రోణుని చంపగలిగిన కొడుకు కావాలని చేసిన యజ్ఞకుండం నుంచి ద్రోణ సంహారం కోసం పుట్టాడు. విశేషమైన శౌర్య ప్రతాపాలు కలిగినవాడు, అగ్నిజ్వాల వలె ప్రకాశవంతమైన స్వరూపంతో సహజమైన తేజస్సు కలిగిన అటువంటి వాడు తప్ప యువతల వైపు సర్వసైన్యాధిపత్యంలో ఉండి భీష్మ ద్రోణుల పరాక్రమాన్ని తట్టుకోగలిగిన వాడు వేరొకడు కనబడడు. ఆవలి వైపున భీష్ముడు సర్వసైన్యాధిపత్యాన్ని వహించి యుద్ధానికి వస్తే ఆయనని తట్టుకుని నిలబడగలిగి ఉంటే దానికి తగిన శక్తి సామర్థ్యాలు ఉన్నవాడే ఉండాలి. లేకపోతే సైన్యాన్ని కాపాడలేడు. కారణజన్ముడైన వాడు దృష్టద్యుమ్నుడు కనుక ఆయనకు సర్వసైన్యాధిపత్యం ఇద్దామని అంటే ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మ ఏ మాట చెబితే ఆ మాట చేద్దామని అంటే కృష్ణ పరమాత్మ కూడా దృష్టద్యుమ్నునికే సర్వసైన్యాధిపత్యం ఇద్దామని అన్నాడు. ఆయనని సర్వసైన్యాధ్యక్షుడిగా అభిషేకించారు. తర్వాత 7 ఔక్షోహిణుల సైన్యానికి ఒక్కొక్క ఔక్షోహిణికి ఒక్కొక్కరిని నాయకుడిగా ద్రుపద మహారాజుని, విరాట మహారాజుని, సాత్యకిని, జరాసంధుని, అతని జరాసంధుని కుమారుడైన సహదేవుని, చేకితానుని, శిశుపాలుని, కుమారుడైన దుష్టకేతుని, శిఖండిని నియమించారు. అంటే ఇంకా యుద్ధం మొదలైపోతుందన్నమాట. అంటే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, అనేక మంది సైన్యంతో, ఏనుగులతోటి, గుర్రాలతోటి రథాలు ఎక్కేసి మామూలుగా నడుచుకుంటూ యుద్ధం చేసేసి బల్లాలు విసిరేసుకుని కత్తులతో గదలతో కొట్టేసుకుంటూ ఉండడం. అటువంటి సన్నివేశాలు మనం ఊహించుకుంటూ ఇక్కడ జరిగేటటువంటి యుద్ధాన్ని కనుక మనం విన్నాము లేదా చదివాము అంటే అప్పుడు మనకి అక్కడ జరిగేటటువంటి విషయం అంతా కూడా కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి యుద్ధానికి సిద్ధపడి అందరూ బయలుదేరి ఎక్కడా కూడా మునీశ్వరుల ఆశ్రమాలు, దేవాలయాలు ఉన్న ప్రదేశాలలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా దూరంగా ప్రయాణించి కురుక్షేత్రానికి చేరుకుని హిరణ్వతి నదీ తీరంలో సైన్యం విడిది చేసింది. అక్కడ గడ్డి సమృద్ధిగా లభిస్తుంది. ఎన్నో ఏనుగులకి గుర్రాలకి ఆహారం లభించాలి. సమృద్ధిగా పంట చెరుకు లభించాలి. నీరు అత్యంత ప్రధానం. ఈ మూడు సమృద్ధిగా లభిస్తుండేవి అక్కడే. భూమి సమతలంగా ఉంది కనుక అక్కడ విడిది చేయాలని ధర్మరాజు నిర్ణయం చేశాడు. పరమ మంగళకరంగా సైన్యం అంతా చేరుకుని అక్కడ విడిది చేశారు. మరి ఇక్కడ కురుసభలో ఏం జరుగుతోందో చూడాలి కదండి. ఆవలి పక్షంలో దుర్యోధనుడికి తనకి ఉన్న 11 ఔక్షౌహిణుల సైన్యానికి ద్రోణుడు, రాధేయుడు, అశ్వత్థామ, బాహ్లికుడు, శల్యుడు, కృపాచార్యుడు, భూరిశ్రవుడు, శకుని, కృతవర్మ, కాంభోజరాజు, సైంధవుడు ఈ 11 మందిని నాయకులుగా నియమించారు. సర్వ సైన్యాధిపత్యం ఇవ్వడం కోసమని పెద్దవాడు, తనంత తాను కోరుకుంటే తప్ప మరణం రానివాడు మహానుభావుడమైన భీష్మాచార్యుల వద్దకు వెళ్ళి, నువ్వు తప్ప సర్వసైన్యాధిపత్యం స్వీకరించడానికి తగిన వాళ్ళు ఎవరున్నారు? స్వీకరించి మమ్మల్ని కాపాడు, యుద్ధాన్ని నిర్వర్తించి విజయాన్ని కట్టిపెట్టమని ప్రార్థన చేశాడు. భీష్ముడు నిష్పక్షపాతంగా ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పాడు. నేను సర్వసైన్యాధిపత్యాన్ని స్వీకరించడానికి సిద్ధమే. నాకు ఏ విధమైన రెండవ అభిప్రాయం లేదు. నేను సర్వసైన్యాధిపత్యం చేసినా కొన్ని విషయాలు ముందే చెబుతున్నాను, జ్ఞాపకం ఉంచుకో అన్నాడు. మీరు నాకు ఎంత ప్రేమించతగినవారు, పాండుకుమారులు కూడా అంత ప్రేమించదగినవారు. నేను మీ పక్షాన ఉండి యుద్ధం చేస్తాను, అందులో ఏ విధమైన సందేహం లేదు.
నేను సర్వసైన్యాధిపత్యం స్వీకరించి యుద్ధం చేయడానికి సిద్ధపడి ఉన్నాను. నన్ను ఎదుర్కోగలిగిన పురుషుడు ఈ భూమి మీద లేడు. నాకన్నా ఎక్కువ అస్త్రాలు తెలిసినవాడు ఒక్క అర్జునుడితో మాత్రము నేను యుద్ధం చెయ్యలేను. దుర్యోధన, నీకు ముందే ఒక మాట చెప్తున్నాను. ఇతరులు ఎవరైనా సరే యుద్ధంలో నరికివేస్తాను, అందులో సందేహం లేదు. పాండవులను నేను చంపలేను. మీరు ఎంతో వాళ్ళు కూడా నాకు అంతే. అందుచేత అది సాధ్యం కాదు. ఆ విషయం ఇప్పుడే చెబుతున్నాను. వాళ్ళు కూడా నా మీద యుద్ధానికి రారు. తాతనని వాళ్లకు నా మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నాయి. ఇది నేను చెప్పవలసిన విషయం. ఒక విషయం స్పష్టంగా చెప్పు. సర్వసైన్యాధిపత్యం స్వీకరించడానికి యుద్ధం చేయడానికి నేనా, కర్ణుడా? ఎవరు ముందు? నువ్వు నియోగించి సర్వసైన్యాధిపత్యం ఇచ్చిన తర్వాత యుద్ధం చేయవలసి ఉంటుంది అన్నాడు. అంటే కర్ణుడు అన్నాడు, ఇప్పుడు కొత్తగా చెప్పడం ఏమిటి? ఇంతకు ముందే చెప్పాను. భీష్ముడు యుద్ధరంగంలో మరణించిన తర్వాత నేను యుద్ధానికి వస్తాను. అప్పటి వరకు నేను రాను అన్నాడు. అలాగే అవుగాక అని భీష్ముడు సర్వసైన్యాధిపత్యం స్వీకరించడానికి సిద్ధపడ్డాడు. అన్నీ చెప్పాక అంగీకరించి దుర్యోధనుడు సర్వసైన్యాధిపత్యాన్ని ఇచ్చాడు. ఆయనను కూర్చోబెట్టి అభిషేకించి సర్వసైన్యాధిపతిగా ప్రకటించాడు. ఇక్కడ భీష్ముడికి పట్టాభిషేకం జరిగింది. వెంటనే సర్వసైన్యాధిపతిగా భీష్ముని అభిషేకించగానే భయంకరమైన గర్జనలతో ఆకాశం నుంచి పిడుగులు, రాళ్ళు, నెత్తురు, ఎముకలు వర్షించబడ్డాయి. ఎన్ని అపశకనాలు కనబడినా మూర్ఖత్వం కారణంగా దుర్యోధనుని మనసు మారలేదు. కురురాజు అయిన దుర్యోధనుడు ఈ దోషం పోవడానికి పరిహారం చేస్తానని చెప్పి శాంతిక్రియలు చేసి దానాలు ఇచ్చి యుద్ధానికి బయలుదేరదామని అందరినీ సిద్ధం చేశాడు. కురుక్షేత్ర సంగ్రామ భూమికి వెళ్ళారు. అక్కడ ఉచితమైన ప్రదేశాన్ని ఎంచుకుని సైన్యం అంతటితో విడిది చేశారు. బలరాముడు వచ్చి పాండవుల ఆతిథ్యం స్వీకరించి కృష్ణుడు తలుచుకుంటే సంధి చేయగలిగిన వాడే, కానీ మాట్లాడవలసిన రీతిలో మాట్లాడలేకపోవడం వలన సంధి కుదరలేదని ఆయన పట్ల నిందాపూర్వకంగా మాట్లాడాడు. ఇప్పుడు యుద్ధం జరుగుతోంది. భీముడు దుర్యోధనుడు నా శిష్యులే కదా, ఇద్దరూ గదాయుద్ధం నా దగ్గర నేర్చుకున్నారు. వాళ్ళిద్దరూ కొట్టుకుని ఎవరు ఓడినా ఎవరు గెలిచినా నాకు చాలా బాధగా ఉంటుంది. రెండు పక్షాలలోని వారు బంధువులే. ఒక్కొక్కరు పడిపోతుంటే ఈ మారణహోమం నేను చూడలేను. ఈ యుద్ధం చూడడానికి ఇష్టపడడం లేదు. అందుచేత తీర్థయాత్రకు వెడుతున్నానని వాళ్ళ దగ్గర అనుమతిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎవరు? బలరాముడు. కాబట్టి రుక్మి కుండిన నగరాధిపతి యుద్ధంలో పాల్గొనకుండా ఉండేటటువంటి రెండవ వాడు రుక్మి. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని వివాహం చేసుకోవడానికి తీసుకుని వస్తున్న సమయంలో యుద్ధం చేసి కృష్ణుని చేతిలో ఓడిపోయిన వాడు రుక్మి. రుక్మిణీ కళ్యాణంలో మనం చదువుకున్నాం కదండి ఇది. కాబట్టి రుక్మి పాండవుల దగ్గరికి వచ్చి అర్జునుడితో నీకు యుద్ధం చేయడానికి భయమైతే నువ్వు తప్పుకో, ఈ లోకంలో నాతో యుద్ధం చేయగలిగిన వాడు లేడు, నేను యుద్ధం చేసి మిమ్మల్ని గెలిపిస్తానంటే అర్జునుడు ఒకనాడు ఎవరి సహకారం ఉన్నదని దుర్యోధనాదులు ఘోషయాత్రకు వస్తే గెలిచాను, ఎవరి సహకారం ఉన్నదని గోగ్రహణ సమయంలో భీష్మద్రోణాదులను గెలిచి ఆవులను విరాట నగరానికి మరల్చాను, ఇవాళ సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మ రథసారథ్యం చేసి నాకు అండగా ఉండగా వీళ్ళొకళ్ళ అవసరం లేదు, నువ్వు వెళ్ళమని అన్నాడు. రుక్మి అవమానం పొంది వీరు నా సహకారం అక్కర్లేదంటున్నారని కోపగించి దుర్యోధన దగ్గరికి వెళ్ళి ఇలాగే మాట్లాడాడు.
అసలే అహంకారైన దుర్యోధనుడు నీ అవసరం నాకు లేదు వెళ్ళమని అన్నాడు. ఇద్దరూ వద్దన్నారన్న బాధతో తన నగరానికి వెళ్ళిపోయాడు రుక్మి. కాబట్టి యుద్ధం ప్రారంభమైపోతోంది కదండి, అయిపోయింది అన్నట్టే. ఇక యుద్ధంలో ఏం జరుగుతోంది, ఎవరెవరు ఎవరెవరిని చంపారు, ఏ రకంగా యుద్ధం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి అహంకారం అనేది ఎలా ఉంటుంది, అభిమానం అనేది ఎలా ఉంటుంది అనేది మనకు భారతం నిక్కచ్చిగా చెప్పేస్తోంది. కర్ణుడి విషయంలో కృష్ణుడు మాట్లాడినప్పుడు, కర్ణుడి విషయంలో కుంతీదేవి మాట్లాడినప్పుడు అతను ఎలా ప్రవర్తించాడు, యుద్ధం అనేసరికి ఎలా ప్రవర్తిస్తున్నాడు అనే విషయాలను కూడా మనకి తెలిపి, ఒక మంచి ఉన్న చోట ఏ రకంగా చెడు సాహస్యం చేయడం వల్ల, సహవాసం చేయడం వల్ల పాడైపోతున్నారు అనే విషయం కూడా మనకి భారతం చెబుతోంది. కాబట్టి మన మనస్సులో ఉన్నటువంటి మంచి విషయాలని ఎప్పుడైనా సరే చెడు సావాసం చేయనందువల్ల అవి పాడైపోతూ ఉంటాయి అనే విషయం తెలుసుకుని, ఎప్పుడైనా మనకి స్నేహం చేసిన 4-5 రోజులకైనా తెలిసిపోతుంది వాళ్ళు మంచివాళ్ళ, మన మంచి కోరుకునే వాళ్ళ, లేక మనల్ని వాళ్ళ పనులకు ఉపయోగించుకునేదా అని. అది తెలుసుకుని మనం స్నేహం చేసి మన మంచితనాన్ని మనమే కాపాడుకుంటూ ఉంటే చాలా మంచిది. కాబట్టి యుద్ధం రేపటి నుంచి ఎలా జరుగుతుంది అనే విషయాన్ని మనం రేపటి నుంచి జరిగే పారాయణాలలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.